DC గారు.
కొన్ని ప్రికాషన్స్, జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మీకు హైడ్రా కావచ్చు, జిహెచ్ఎంసీ కావచ్చు, వాటర్ వర్క్స్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్, ఈ ఆర్యూబి కింద చీకటి ఉండడం మూలాన రాత్రి అంటే లైటింగ్ లేదు కాబట్టి చిమ్మన చీకట్లో ఈ పక్కనే ట్రాఫిక్ పోలీసులు ఏంటంటే అసలు పని వదిలిపెట్టి చాలన్ల మీద ఉంటారు. వాళ్ళు ఈ పక్కనే ఒక 5 మంది వచ్చిన వెహికల్స్ అన్ని చాలన్ చేయడానికి వాళ్ళని ఆపేటువంటి ప్రయత్నం జరుగుతుంటే ఈ షర్ఫుద్దీన్ అనేటువంటి పిల్లోడు, 25 సంవత్సరాల వయసు, అతనికి ఒక పాప, వాళ్ళని పోలీసులను తప్పించుకునే ప్రయత్నంలో స్పీడ్గా వచ్చి ఇక్కడ పడిపోయి మరణించినటువంటి సందర్భం రాత్రి జరిగినటువంటి సంఘటన. బట్ ఏదేమైనప్పటికీ అతనికి వెంటనే 10 లక్షల రూపాయలు మరి ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. నేను డీసీ గారికి చెప్పిన, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారితో కూడా నేను మాట్లాడుతూ వెళ్ళేటప్పుడు ఒక ప్రాణాన్ని అయితే అనవసరంగా ఒక ప్రాణం అయితే పోయింది. అయితే ఫర్దర్గా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల విషయంలో నేను ఇప్పుడే డీసీ గారికి చెప్పిన, ఇక్కడ ఒక రిటర్నింగ్ వాల్ కట్టుకోవడం, ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు వేసుకోవడం, ఇక్కడ ఉన్నటువంటి వెంట్ కానీ అక్కడ సైడ్ ఉన్న వెంటుకు నీకు లైటింగ్ వేసుకోవడం, దాంతోపాటు బాగా వర్షం వచ్చినప్పుడు ఈ సగం కంటే ఎక్కువ ఆర్యూబి ఒక సముద్రం లాగా ఒక చెరువు లాగా తయారవుతుంది. కాబట్టి ఎదురుగా కూకట్పల్లి నాలా ఉన్నది, ఈ పెద్ద పైపులు వేసి ఆ కూకట్పల్లి నాలాలో కలిపితే ఫ్లో కూడా చాలా ఈజీగా పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. బట్ వర్షాలు టీవీలలో పేపర్లలో చూసినప్పుడు మేమందరం అలర్ట్గా ఉన్నాము, అన్ని డిపార్ట్మెంట్ అలర్ట్గా ఉన్నాయంటే విచిత్రం ఏంటంటే ఈ సంవత్సరం డీసిల్టింగ్ చేయలే. పొద్దున కూడా నేను నల్లగుట్ట, రామ్ గోపాల్పేట్, చోలమ్మ టెంపుల్ పరిసర ప్రాంతాల్లో పర్యటన చేసినప్పుడు మరి ఈ సంవత్సరం డీసిల్టింగ్ అనేది ఇప్పటివరకు జరగలేదు. దానివల్ల కూడా ప్రమాదాలు చాలా జరిగేటువంటి అవకాశం ఉంది. మరి కన్సల్ట్ డిపార్ట్మెంట్ ఏమో ముఖ్యమంత్రి గారు చూస్తున్నారు. నేను ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా చెప్పేది ఒకటే, మీరు రివ్యూ చేయండి, లేదంటే ఫీల్డ్ మీదకి వచ్చి నాలాలు చెక్ చేయండి. నిజమేందో మీకు అర్థమైపోతుంది. అనవసరంగా అమాయకుల ప్రాణాలు పోతున్నాయి. ఇది ఒకటే కాదు, రాత్రి ఇంకా ముగ్గురు చనిపోయారు. కాబట్టి మనిషి ప్రాణ నష్టం అనేది జరగద్దు అనేదే మనం మొదటి నుంచి ఉంటున్నది. మేము కూడా పరిపాలన చేసినాం. పరిపాలన ఒక పద్ధతి ప్రకారం చేయండి, అంతేగాని టీవీలు పేపర్లు ఎప్పుడు చూసినా మేము అలర్ట్గా ఉంటామంటే మరి ఈ సమస్యలన్నీ ఎక్కడికైనా వస్తున్నాయి, ఎక్కడికైనా వస్తున్నాయి ఈ సమస్యలు. మరి మీరు అలర్ట్గా ఉంటే మనుషులు ఎందుకు చనిపోతుర్రు? ఎక్కడిదక్కడ బ్లాకేజ్ ఎందుకు అవుతుంది? ఎక్కడ లైటింగ్ లేకుండా ఎందుకు ఉంటుంది? రిటైనింగ్ వాల్ కట్టే రిటైనింగ్ వాల్ కట్టుకోలేక ఎందుకు పోతుండ్రు? డెబ్రీస్ ఎత్తలేక ఎందుకు పోతుండ్రు? మీరు ఆలోచన చేసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ యొక్క షర్ఫుద్దీన్ కుటుంబ సభ్యులకు, వారు మరణించారు కాబట్టి ఆ షర్ఫుద్దీన్ కుటుంబ సభ్యులకు ప్రగాఢమైనటువంటి సానుభూతి తెలియజేస్తున్నాం. తప్పకుండా జిహెచ్ఎంసీ నుంచి డబ్బులు ఇప్పిస్తాం, తప్పకుండా మేము కూడా వారికి సాయం చేస్తాం. ఫర్దర్గా మాత్రం ఇటువంటి నష్టం జరగకుండా మాత్రం అధికారులు జాగ్రత్త పడాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.